నిర్ధారించుకోవడానికి పోలీసులు, ప్రభుత్వాలు, బాబు వెహికల్ ఒకసారి ఆపండమ్మా, ఇక్కడ వచ్చి డిస్టర్బ్ చేస్తే మేము ఇంకా కొంచెం ఎక్కువ టైం తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి ఒక 5 నిమిషాలు ఓపిక పట్టండి. దయచేసి ఒక 5 నిమిషాలు ఓపిక పట్టండి. హత్యనా లేదా రోడ్డు యాక్సిడెంటా అనేది నిర్ధారించుకోవడానికి ప్రభుత్వానికి, పోలీసులకు ఈరోజు 7వ రోజు. 7 రోజుల కిందట ప్రవీణ్ పగడాల చనిపోతే ఆయనది నిజంగా ఏ మరణమో తేల్చలేని పరిస్థితిలో ఈ రోజు మన వ్యవస్థ, మన చట్టాలు ఉన్నాయంటే నిజంగా మనం సిగ్గుపడాల్సిన అంశం. మేము శాంతియుతంగా ఈ అర్ధవీళ్ళనే కాదు, దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రాల్లో శాంతియుత రాష్ట్రాలు కొన్ని వేల మందితో నిరసన కార్యక్రమాలు జరుగుతున్న సందర్భాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడ కూడా క్రైస్తవ ఐక్య సోదరులు ధర్నాలలో కానీ, రాస్తారోకోలలో కానీ, ఇంకొక కార్యక్రమం అంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండానే కార్యక్రమాలు చేస్తున్నాం. పోలీసులు కూడా అలానే సహకరిస్తున్నారు. అర్ధవీడు పోలీసులు కూడా సహకరిస్తారని భావిస్తున్నాం. పోతే అసలు ప్రవీణ్ నిన్న మొన్న 2-3 వీడియోలు వచ్చినాయి. మొన్నటి వరకు ప్రవీణ్ హత్య గురించి నిజంగా పోలీసులు ఖచ్చితంగా ఏదో న్యాయం చేస్తారు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందని ఆశించిన క్రైస్తవ సోదరులకి నిన్న ఆర్టీవీ వాడు ఒక వీడియో, ఆర్టీవీ బిగ్ టీవీ ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. పోలీసులు మొన్ననే ఎస్పీ గారు, ఐజీ గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎలాంటి పరిస్థితుల్లో ప్రవీణ్ కు సంబంధించిన ఏదన్నా కేసు దొరికితే మాకు మాత్రమే చెప్పండి, మేము దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే అది వాస్తవమా అవాస్తవమా అని కనుక్కొని నిర్ణయం తీసుకుంటాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకవేళ అట్లా కాకుండా ఎవరు కొట్టినట్టు వాళ్ళకి మాట్లాడితే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఇది మీడియాలో వచ్చింది, అందరూ విన్నారు కూడా. కానీ ఎస్పీ గారు మీడియా సమావేశం పెట్టిన 24 గంటల లోపలనే ఆర్టీవీ, బిగ్ టీవీలో, ఏ టీవీలో తెలియదు కానీ ప్రవీణ్ కుమార్ ఒక వైన్ షాప్ లో ఉన్నట్టు, ప్రవీణ్ కుమార్ కు ముందే యాక్సిడెంట్ అయినట్టు, ప్రవీణ్ కుమార్ ఒక చెట్టు కింద ఉన్నట్టు, ఆయన ఒక పిల్లోడు పోయి నీళ్లు ఇచ్చినట్టు ఒక కట్టుకథ ఎత్తి ఈ సమాజాన్ని పక్కదారి పట్టించే పరిస్థితులు ఈ రోజు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి, చూస్తున్నాం. మేమంటున్నాం ఈ రోజు పోలీసులకి, మేమంటున్నాం ఈ రోజు ప్రభుత్వానికి, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు కల్మషం లేకుండా ప్రవీణ్ హత్యన అది యాక్సిడెంట్ అని చెప్పాలనుకుంటే ఇన్ని రోజులు ఎందుకు డిలే చేస్తున్నారు? ఒకవేళ మీరు ఇన్వెస్టిగేషన్ పేరు మీద దాన్ని పూర్తి స్థాయిలో నిందితులను బయటికి తేవాలన్న క్రమంలో లేట్ అవుతున్నప్పుడు ఇలాంటి మీడియా వాళ్ళు ఇలాంటి వ్యక్తుల మీద ఎందుకు చట్టపరమైన చర్యలు తీసుకోవడం లేదో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉందని చెప్పేసి ఈ రోజు మేము చెప్తున్నాం, మేము అడుగుతున్నాం. అంటే మైనార్టీలో క్రైస్తవులు మైనార్టీలు ఉన్నారు ఈ దేశంలో, వీళ్ళ మీద చంపినా చట్టాలు ఏమి వాళ్ళకు ఉపయోగపడకపోయినా వీళ్ళు నోరెత్తరని చెప్పేసి భావన ఈ రోజు సమాజంలో ఉందని మేము ప్రశ్నిస్తున్నాం. మేము యేసు క్రీస్తు ఏదైతే మార్గాన్ని చెప్పాడో, శాంతియుత మార్గాన్ని చెప్పాడో, నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పాడు. నీకు ఒక చొక్కా ఉంటే ఒక చొక్కా, రెండు చొక్కాలు ఉంటే ఒక చొక్కా ఇంకొకరికి ఇవ్వమన్నాడు. ఒక పూట నీకు భోజనం ఉంటే నీ పక్క సోదరుల్ని కూడా భోజనం పెట్టమని చెప్పాడు. ఆ మార్గంలోనే మేము పోతున్నామే తప్ప శాంతియుత మార్గాన్ని వదిలి మేము కూడా రోడ్లు ఎక్కితే పరిస్థితులు వేరుంటాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే క్రమంలో ఇంకొక విషయాన్ని చెప్తున్నాం. నిజంగా ప్రవీణ్ గురించి ఇప్పటికే చాలా మంది చెప్పినారు. ప్రవీణ్ ఒక పాస్టరే కాదు, ప్రవీణ్ పాస్టరే కాదు, ప్రవీణ్ సైద్ధాంతకుడు. ప్రవీణ్ ఆలోచన విధానం వేరు. యేసు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు ఇక్కడ జరుగుతున్న పాపాలు, ఇక్కడ జరుగుతున్న అక్రమాలు, ఇక్కడ జరుగుతున్న దౌర్జన్యాలను ఎదిరించి ఈ రోజు యేసు ప్రభు భూమి మీదకి వచ్చి ఆ రోజు ఎదిరించినప్పుడు అక్కడున్న జనాలు యేసు ప్రభువుని సిలువ వేయడం జరిగింది. అదే క్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో అణగారిన వర్గాలు ఇబ్బంది పడుతున్నప్పుడు, దాడులు జరుగుతున్నప్పుడు వాళ్ళ పక్షాన పోరాడి మనిషిగా చూసినప్పుడే ఈ సమాజం బాగుపడుతుందని చెప్పేసి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో అంత మేధావిని ఈ రోజు సమాజం కోల్పోయిందంటే అన్ని వర్గాల వాళ్ళు కూడా ఈ రోజు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. అందుకనే మేము చెప్తున్నాం, ఏదైనా సమస్య జరిగినప్పుడు, ఏదైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు చట్టము, పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఆ వ్యక్తుల మీద సమాజంలో గౌరవం పెరుగుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రవీణన్న భార్య ఎవరైతే తప్పు చేశారో వాళ్ళను క్షమించమని పెద్ద మనసుతో చెప్పిండొచ్చేమో, మేము కూడా స్వాగతిస్తున్నాం. మా ఆలోచన విధానానికి మేము స్వాగతిస్తున్నాం. కానీ ఈ విధంగా క్షమించుకుంటూ పోతే, చట్టం పక్కకు పోతే మిగిలిన క్రైస్తవ సమాజ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రవీణ్ పగడాల మృతిపై ఖచ్చితంగా ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి మౌనంగా ఉంటే సరిపోదు, మౌనంగా ఉంటే సరిపోదు. చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నప్పుడు చిన్న సోషల్ మీడియాలో ఒక ఏదో వ్యక్తుల మీదనో ఇంకొక మీదనో ఒక పోస్టులు పెడుతుంటే ఈ రోజు పోలీసులు వాళ్ళని ఎత్తకపోయి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటప్పుడు ప్రవీణ్ మీద బాబా ఆగమ్మా, బాబా ఆగు.
ప్రవీణ్ మీద, ప్రవీణ్ హత్య మీద, ప్రవీణ్ ఒకరి మీద కాదు, ఈ రోజు క్రైస్తవ సమాజం మీద ఈ దాడి జరుగుతుందని చెప్పేసి మేము చెప్తున్నాం. అందుకని ఎస్ఐ గారికి మేము ఒకటే చెప్తున్నాం, ఎస్ఐ గారు దయచేసి ఒక 2 నిమిషాలు ఆగాల్సిందిగా మేము సవినయంగా కోరుతున్నాం. చట్టాలు నిజంగా మీ పోలీసు వ్యవస్థకు మేము అడుగుతున్నాం, నిజంగా మీరు ప్రవీణ్ హత్య కేసును ఛేదించుంటే మేము ఈ రోజు ఇంతమందిని రోడ్లెక్కేటోళ్ళం కాదు కదా అని కూడా అడుగుతున్నాం. మీరు చేయాల్సిన పని చేయరు, శాంతియుతంగా ధర్నాలకు వచ్చి ఇబ్బంది చేసే పరిస్థితి ఉన్నంత కాలం ప్రజలు తిరగబడే రోజు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.